డెవలప్మెంటా ప్రూఫ్, రోడ్లా ప్రూఫ్. ఈ ఊరిని మర్చిపోతే తల్లిని మర్చిపోయినట్టు, ఈ ఊరు డెవలప్మెంట్ మర్చిపోతే మనకు ఉంటుంది. ఎందుకంటే ఎడున్నాం కాబట్టి సరే తల్లి ఇక్కడనే డెవలప్ చేస్తా, ఇక్కడనే చచ్చిపోతా, ఇక్కడనే ఉంటా, ప్రజలతోనే ఉంటా.
Shiva Shiva where is Shiva to Shiva. ఈ రోడ్ ఏదో వేసినా అన్నాడు, నాకేదో కనిపించడంలే. శివ టు శివ రోడ్ అంటే ఇది. ఎమ్మెల్యే గారు ఇమీడియట్ గా వేసేసాను, నా నాడు నేడు రేపు తప్ప ఏమైతే కనిపించడం లేదు. ఒక్కసారి చూస్తే కనిపించింది ఇది శివ టు శివ. మన గ్రేట్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు చేసిన బ్రహ్మాండమైన అభివృద్ధి. అన్న దొరుకు అన్న ఒకసారి చూస్తే అన్న ఒకసారి చూపించండి. ఆ రకంగా శివం టు శివం రోడ్ ఈయన వేశారట. మరి ఇప్పటికి ఎనిమిది సార్లు కొబ్బరికాయ కొట్టినాడు. ఐదు సంవత్సరాల్లో ఒక్కడు కూడా అభివృద్ధి చేయలే. మళ్ళా వచ్చి అభివృద్ధి మొత్తం తాను జాతకంలో ఉంది, తానే చేసినట్టు బిల్డప్ ఇచ్చి అన్ని అబద్ధాలు చెప్పి అబద్ధాలు కోరి ఎమ్మెల్యే అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. సిగ్గుండాలి మధు నీకు. ఉత్త దొంగ మాటలు చెప్పి దొంగ కబుర్లు చెప్పి ఉన్నదంతా తినేసి దోచుకొని దాచుకొని ఈ రకంగా చేస్తున్నావు. ఎంత ఏదో అంటావు కదా మీ నాన్న చేశాడని. మున్సిపాలిటీ పైప్ పైప్ లైన్ పోతుంటే ఆ చెత్త అంతా వచ్చి స్వర్ణముఖి కలుస్తుంటే పైప్ లైన్ చేస్తే ఆ పైప్ లైన్ పగిలిపోయి నాలుగున్నర సంవత్సరం అయింది. అంటే నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పగిలిపోయింది. ఇప్పుడు మళ్ళా కూడా ఈ వచ్చే మొత్తం కాళహస్తిలో ఉండే చెత్త గలీజ్ నీళ్ళంతా వచ్చి మళ్ళీ ఆడే పడుతున్నాయి. కనీసం పైపు కూడా ఫిక్స్ చేయలేవా నువ్వు? నువ్వేం ఎమ్మెల్యేవా? కనీసం పైప్ అయినా ఫిక్స్ చేయవా? అది కూడా చేయకుండా నేనేదో అభివృద్ధి చేశాను, నేనేదో బీకేసానంటే నువ్వు ఏందా బీకేది కాళహస్తికి? జనాలందరూ సిద్ధంగా ఉన్నారు. సిద్ధం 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 అన్నావు కదా, సిద్ధంగా ఉన్నారు నిన్ను ఇంటికి పంపించేదానికి. ఇంక నీకు ఉండేది only nineteen days. Bye bye Madhu, ఇంటికి పోయినా రెడీగా ఉండు. ఇవన్నీ కూడా ఈ శివం టు శివం రోడ్డు, ఇవన్నీ కూడా మున్సిపాలిటీ చేసి దీన్ని ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో కూర్చోడానికి కూడా బాగుడేట్ చేస్తామని చెప్పి నేను నేను చెప్తున్నాను. నాకు ఇవన్నీ పనులు చేసే దమ్ముంది. మరి శ్రీకాళహస్తి ప్రజలకి నాకు ఓట్లేసి గెలిపించే దమ్ముందని అడుగుతున్నాను. Thank you.